అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి. అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మొత్తానికి సింగర్ మంగ్లీ ఇప్పుడు డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నట్లుగా తెలుస్తా ఉంది. ఆమె నిన్న తన బర్త్డే సెలబ్రేషన్స్ ని చేవెళ్ళ త్రిపుర రిసార్ట్స్ లో నిర్వహించడం జరిగింది. అయితే ఈ త్రిపుర రిసార్ట్స్ లో ఆమె కుటుంబ సభ్యులతో పాటు దాదాపుగా యాభై మంది ఈ పార్టీకి అటెండ్ అయినట్లుగా తెలుస్తా ఉంది. యాభై మందిలో కూడా తొమ్మిది మందికి గంజాయి పాజిటివ్ గా నిర్ధారణ కావడం ఇప్పుడు సంచలనం రేపుతుంది. మంగ్లీ తనతో పాటు తన కుటుంబ సభ్యులతో పాటు ఆ తొమ్మిది మంది గంజాయి తీసుకున్న వాళ్ళు తన కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నారా? అదేవిధంగా మంగ్లీ కూడా తన డ్రగ్స్ తీసుకుందా? ఆ పార్టీలో ఫారెన్ మందు కూడా అక్కడ లైసెన్స్ లేకుండా వాడినట్లు తెలుస్తా ఉంది. ఆ మద్యం ఎక్కడి నుంచి వచ్చింది? అదేవిధంగా ఆ పార్టీలోకి గంజాయిని ఎవరు తీసుకొచ్చారు? మరి ఎంతమంది గంజాయి తీసుకున్నారు? అదేవిధంగా గంజాయితో పాటు ఇతరత్ర డ్రగ్స్ కూడా ఏమైనా తీసుకున్నారా అనే పోలీసులు ఇప్పుడు దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మంగ్లీతో పాటు మరికొంతమంది ఆ డ్రగ్స్ నిర్ధారణ అనేటువంటి కొంతమంది పోలీసుల అదుపులో ఉన్నారు. ఎలాంటి నిజాలు బయటకు వస్తాయో మనం వేచి చూడాలి. ప్రస్తుతానికి దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. మనతో పాటు టీఆర్టీవీ తిరుపతి మనతో పాటు ఉన్నారు. ఎస్ తిరుపతి, అసలు ఆ పార్టీలో ఏం జరిగింది? మంగ్లీ కూడా డ్రగ్స్ తీసుకున్నారనే వార్త ఇప్పుడు సంచలనం రేపుతుంది. అసలు ఏం జరిగింది? ఎంతమంది ఉన్నారు ఆ పార్టీలో?
సో సింగర్ మంగ్లీ ఆమె చాలా ఫేమస్ పర్సను. ఆమె కేవలం టాలీవుడ్ మాత్రమే కాదు, అనేకమైనటువంటి కోణాలలో ఆమె పాట పాడినటువంటి వ్యక్తి.
ఎస్ ఎస్
సో తర్వాత ఆమె ఒక యాంకర్గా ప్రస్తావనం స్టార్ట్ చేసింది. యాంకర్గా మంచిగా వార్తలు చదువుతూ తర్వాత ఆమెకు ఉన్నటువంటి నేపథ్యాన్ని, అంటే ఆమె ఆమెకున్నటువంటి ఘనాన్ని వినిపిస్తూ ఆమె మంచిగా సింగర్ లెక్క తెరపైకి వచ్చినటువంటి అంశం మనం చూసినాం.
అవును
మంగ్లీ చాలా చిన్న కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తి, ఒక గిరిజన బిడ్డ, పేదరికమైనటువంటి కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తి. వాస్తవానికి ఆ స్టార్డమ్ కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుండే ఎవరికైనా కూడా.
అవును అవును
ఇప్పుడు మీరైనా నేనైనా మనం చిన్న స్థాయి నుండి యాంకర్ స్టేజ్కి వచ్చినామంటే మన స్టార్డాన్ని మనం కాపాడుకోవాల్సింది, దాంట్లో వేరే ఆప్షన్ లేదు.
అవును అవును
మీరు ఇంట్లో ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు అనేది మీరు సెకండరీ.
అవును
కానీ మనం పబ్లిక్లోకి వచ్చినామంటే అది కూడా బయట రిసార్ట్లో కానివ్వండి, బయట పార్టీలు చేసుకుంటుంటే చాలా పద్ధతిగా ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు లేకుండా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఆ డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి.
ఓ డిసిప్లిన్ మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
సరే, మన లాంటి వాళ్ళని అంటే అడిగేటోడు ఉండడు బేసిక్గా. కానీ మంగ్లీ ఒక సింగరు, టాప్ సింగర్, మళ్ళీ మామూలు సింగర్ ఏం కాదు, చాలా అద్భుతమైనటువంటి పాటలు, టాప్ టాప్ పాటలు పాడినటువంటి వ్యక్తి సింగరు మంగ్లీ.
అవును అవును
ఇప్పుడు మంగ్లీతో పాటు వాళ్ళ చెల్లె కూడా అదే రిసార్ట్లో ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది.
ఓకే.
అయితే మంగ్లీ వాళ్ళ చెల్లె కూడా సింగరే, ఊ అంటావా ఊ అంటావా అనేటటువంటి పాటతోటి చాలా అద్భుతమైనటువంటి గానాన్ని అందించినటువంటి వ్యక్తి, ఆమె కూడా మంచి ట్రెండింగ్ పాటలు పాడేటటువంటి వ్యక్తి.
అవును
తర్వాత మంగ్లీ వాళ్ళ చెల్లె కూడా అదే రిసార్ట్లో ఉంది, అంటే అదే సంబంధించినటువంటి ఫామ్ హౌస్లో, చేవెళ్లకు సంబంధించిన ఫామ్ హౌస్లో ఉందని, మంగ్లీ వాళ్ళ కుటుంబ సభ్యులు దాదాపు ఎనిమిది నుండి తొమ్మిది మంది ఉన్నారని, ఆ ఎనిమిది తొమ్మిది మందిలో పాపం వాళ్ళకి ఎక్కడ కూడా గంజాయి తీసుకునేటటువంటి అలవాటు లేదు. ఎందుకంటే సామాన్య కుటుంబం, పల్లెటూరులో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు ఇక్కడికి వచ్చినారు.
ఓకే.
సో వాళ్ళ కుటుంబ సభ్యులలో గంజాయి కానివ్వండి, డ్రగ్స్ కానివ్వండి తీసుకునేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు. కానీ మంగ్లీకి సంబంధించినటువంటి దోస్తులు, I mean cinema ఇండస్ట్రీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు, మంగ్లీకి అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి వాళ్ళు, మంగ్లీకి పాత స్నేహితులు, అలాగే కొంతమంది సింగర్లు కూడా.
ఓకే.
ఎందుకంటే మంగ్లీ కూడా ఒక టాప్ సింగర్, మంగ్లీతో పాటు సింగర్స్ కూడా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది.
అవును, ఖచ్చితంగా.
కొంతమంది సింగర్స్ కూడా మొత్తానికి ఒక తొమ్మిది మంది గంజాయి తీసుకున్నట్టుగా నిర్ధారణ తెరపైకి వస్తా ఉంది. మంగ్లీ పైన కేసు కూడా నమోదు చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు మంగ్లీని పోలీసులు అదుపులోకి తీసుకునేటటువంటి అవకాశం కూడా కనబడతా ఉంది. అరెస్ట్ చేసేటటువంటి సిచ్యువేషన్స్ కూడా కనబడుతున్నాయి. పవన్, ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఇప్పుడు ఈ డ్రగ్స్ అనేటటువంటి కల్చర్ స్టార్ట్ చేసిందే ఈ టాలీవుడ్, బాలీవుడ్, ఈ సినిమా యాక్టర్స్. ఇది ఓపెన్ ఫ్యాక్ట్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అవును
ఇది ఎవరు అవునన్నా కాదన్నా కూడా సినిమాకి సంబంధించినటువంటి వాళ్ళే స్టార్ట్ చేసిరు.
అవును అవును
ఏదా డ్రగ్స్ తీసుకొచ్చుడు, డ్రగ్స్ వేసుకున్నాడు, కొకేను, తర్వాత గాంజా, ఇవన్నీ స్టార్ట్ చేసింది సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు. అది టాలీవుడ్ అనలేము, బాలీవుడ్ అనలేము, హాలీవుడ్ అనలేము, ఏ వుడ్ అనలేము.
అవును.
కానీ ఎస్ అవును, వాళ్ళకి సంబంధించినటువంటి అంశమే.
అంటే ఈ కల్చర్ ఎక్కువ సినిమా ఇండస్ట్రీలోనే ఉంది. అవును.
మీరు చూడండి, దశాబ్ద కాలం నుండి ఎప్పటి నుండో, ఏ మన మన మొత్తం మన తాతల కాలం నుండి ఎక్కడి నుండి చూసినా కూడా సినిమా వాళ్ళు గంజాయిలో పట్టుబడతారు, సినిమా వాళ్ళు డ్రగ్స్లో పట్టుబడతారు, సినిమా వాళ్ళు జైలు పోయి వస్తారు తప్ప సామాన్యమైనటువంటి వ్యక్తులు.
ఖచ్చితంగా. అవును అవును అవును
ఇప్పుడు సినిమా వాళ్ళు స్టార్ట్ చేయబట్టే కదా సామాన్యుల దాకా పోయింది డ్రగ్స్ అనేటటువంటి అంశం.
ఖచ్చితంగా. అవును అవును
అసలు డ్రగ్స్ ఎవరికి తెలుసు అండి? ఫస్ట్ డ్రగ్స్ అనేది ఎవరికి తెలుసు?
అవును
గాంజాయి అనేది ఎవరికి తెలుసు? గాంజాయి చిన్న గ్రామంలో గుడారంలో పండిస్తారు, ఓకే. ఈ గాంజాయి ఎట్లా పోతుంది బయటికి? వీళ్ళకు ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్, వీళ్ళు వాడుకునేటటువంటి ఇన్ఫ్లుయెన్స్.
అవును అవును
ఇప్పుడు అంత పెద్ద ఫామ్ హౌస్లో తొమ్మిది మంది గంజాయి తీసుకున్నారు, తొమ్మిది మంది గంజాయితో దొరికిర్రు అంటే మంగ్లీకి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా గంజాయి వస్తుంది దాకా ఎట్లా వస్తుంది?
అవును అవును
ఇప్పుడు మన లాంటి వాళ్ళు గంజాయి డ్రగ్స్ అంటే ఇమీడియట్గా తీసుకుపోయి లోపడేస్తారు. మరి అలాంటిది ఒక సింగరు తొమ్మిది మంది గంజాయి తీసుకొని దొరికిపోయారంటే ఇన్ఫ్లుయెన్స్ లేకుండా అయితే రా వచ్చే అవకాశం ఉండదు కదా.
అవును
ఫస్ట్ వీళ్ళు నిర్ధారణ అంటే ఫస్ట్ వీళ్ళు కేసు పెట్టాల్సింది ఆ గంజాయి ఇక్కడ దాకా ఎట్లా వచ్చింది, ఎవరు తెచ్చి ఇచ్చిండు, ఎక్కడ పండించారు, ఏడికెళ్ళి వచ్చింది, దాంట్లో గంజాయి మాత్రమే ఉందా, కొకేన్ ఉందా, డ్రగ్స్ ఉందా అనేది ఫస్ట్ నిర్ధారణ చేయాలి.
అవును అవును
ఇంకోటి, ఇప్పుడు దీన్ని బర్త్డే పార్టీ అననీకి లేదు, మనం రేవ్ పార్టీ అననీకి ఉంది.
ఎగ్జాక్ట్లీ ఆ పాయింటే తీసుకురాబోతున్నా.
ఎందుకు చెప్తున్నా అంటే
ఇక్కడ ఒక చిన్న రేవ్ పార్టీయే జరిగితే ఇంతవరకు సింగర్ మంగ్లీ కానీ తన టీం కానీ దీనిపైన ఒక ప్రకటన కూడా చేయలేదు.
ఇప్పుడు నేను బేసిక్గా చెప్తా, బర్త్డే పార్టీ పవన్ చేసుకుంటాడు, తిరుపతి చేసుకుంటాడు, మన ఆఫీస్లో ఉండేటటువంటి అందరూ చాలా మంది చేసుకుంటాం. ఇప్పుడు బేసిక్గా ఫామ్ హౌస్లలో కూడా ఇప్పుడు మనం ఏదైనా బర్త్డే ఉంటే చిన్న చిన్న దావత్లు చేసుకుంటాం.
అవును
ఏముంటుందండి, ఓ కింగ్ ఫిషరు అదోటి ఇదోటి తీసుకోపోతాం బేసిక్ కదా.
అవును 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 అవును
మన తెలంగాణలో కల్చర్ ఏంటి, మనం బేసిక్గా దావత్ చేసుకుంటాం, దావత్తో తాగుతాం అనేటటువంటి ఒక కల్చర్ ఉంటుంది.
అవును
కానీ అక్కడ మద్యం, మద్యం అసలు ఈ భారతదేశానికి సంబంధించిన మద్యమే కాదు, బయట కంట్రీ నుండి వచ్చినటువంటి ఆ మద్యం, అంటే బయట దేశం నుండి వచ్చినటువంటి మద్యం, విదేశీ మద్యం, ఆ మద్యానికి ఇక్కడ అసలు పర్మిషన్ లేదు.
ఓకే, విదేశీ మద్యం. ఓకే,
తర్వాత గాంజాయికి ఎక్కడన్నా పార్టీలలో పర్మిషన్ ఉంటుందా? ఎవడన్నా గంజాయి తీసుకుంటే ఊకుంటాడా?
గంజాయికే పర్మిషన్ లేదు కదా.
తీసుకుపోయి తోలు తీస్తారు పోలీసులు.
అవును అవును
గంజాయి అనేది ఒక మత్తు కదా, గంజాయి వల్ల పోలీసుల పైన కూడా కొట్టే పరిస్థితి అలా పోలీసులను ఇబ్బంది పెడతా ఉన్నారు, తర్వాత మహిళలను రేప్ చేస్తా ఉన్నారు, మహిళలను ఇబ్బంది పెడతా ఉన్నారు.
అవును అవును అవును
మరి అలాంటి గంజాయిని కానివ్వండి, డ్రగ్స్ కానివ్వండి, మద్యాన్ని కానివ్వండి, వీళ్ళు ఖచ్చితంగా కొంత దాన్ని తగ్గించేటటువంటి కార్యక్రమం చేయాలి. ఇలాంటి సింగర్లు ఇలాంటి సింగర్లు అవసరం అంటే పెట్టాలి. గంజాయి తీసుకోవడం వల్ల మీకు ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు, ఇబ్బంది అవుతుంది. గంజాయి అనేది తీసుకోవద్దు, డ్రగ్స్ అనేది ఉండొద్దు, అసలు డ్రగ్స్ అసలు నిర్మూతం చేయాలి, మొత్తం ఖతం చేసి పడేయాలి డ్రగ్స్ని, గంజాయి అనేది వీళ్ళే చెప్పాలి వాస్తవానికి.
అవును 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 అవును.
అలాంటిది వీళ్ళే వాళ్ళ పార్టీలలో గంజాయిలు డ్రగ్స్ ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి అలా గంజాయి ఇచ్చుకుంటూ తొమ్మిది మందిని ఇంత దందా చేస్తూ ఉంటే ఏం చెప్తాం ఇంకా?
అంతేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా సినిమా వాళ్ళకి ఒక ఖచ్చితమైన రూల్ పెట్టడం జరిగింది. సినిమా రిలీజ్ ముందు ఒక చిన్న వీడియో క్లిప్ చేసి పెట్టాలి, మీరు డ్రగ్స్కి వ్యతిరేకంగా నిర్మూలించాలని చెప్పేసి సినిమా వాళ్ళు ఖచ్చితంగా దానికి యాడ్ చేయాల్సిందని చెప్పి ఖచ్చితంగా రూల్ పెట్టారు.
అవును అవును.
అది ఇప్పుడు ప్రతి మెగాస్టార్ చిరంజీవి దగ్గర నుంచి సుడిగాలి సుధీర్ వరకు ప్రతి ఒక్క స్టార్ కూడా ఆ వీడియోని మెన్షన్ చేసి సినిమా రిలీజ్ చేస్తున్నారు.
ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే మంగ్లీతో పాటు ఇంకా తొమ్మిది మంది తొమ్మిది మంది ఏం చోటపచ్చగా ఏం కాదు వాళ్ళు, తొమ్మిది మంది చాలా కీలకమైనటువంటి వ్యక్తులు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు.
అవును. ఎస్ ఎస్
దాంట్లో ఇద్దరు ముగ్గురు సింగర్స్, చాలా టాప్ సింగర్స్, అద్భుతమైనటువంటి పాటలు పాడినటువంటి సింగర్స్. అలాగే మంగ్లీతో పాటు ఇంకా కొంతమంది యాంకర్స్, ఎందుకంటే మా గతంలో యాంకర్గా ఉంది, కొంతమంది న్యూస్ ఛానల్కి సంబంధించినటువంటి వాళ్ళు.
మొత్తం సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఫ్రెండ్స్ ఉంటారు ఖచ్చితంగా.
దాదాపు నలభై ఎనిమిది నుండి యాభై రెండు మంది, పవన్ చెప్పినట్టు యాభై రెండు మంది దాకా వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి యాభై రెండు మంది ఆ పార్టీలో ఉన్నారు అనేది ఒక ప్రధానమైనటువంటి అంశం.
బా
త్రిపుర రిసార్ట్ ఏం చిన్న రిసార్ట్ కాదు, చాలా అద్భుతమైనటువంటి రిసార్ట్, పెద్ద రిసార్టే. సో దాంట్లో యాభై మంది ఈజీగానే పడతారు, పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ ఈ దావత్ రిసార్ట్లో పెట్టడం ఫస్ట్ ఒక తప్పు, రిసార్ట్లో పెట్టడం ఒక తప్పు. రెండో తప్పు గంజాయి తీసుకురావడం రెండో తప్పు. మూడో తప్పు విదేశీ మద్యం తీసుకురావడం మూడో తప్పు.
ఎస్
నాలుగవ తప్పు మంగ్లీ వాళ్ళని ఎంకరేజ్ చేయడం నాలుగో తప్పు. ఐదో తప్పు నేను పార్టీ పెడుతున్నా. బేసిక్ ఎవరైనా సెలబ్రిటీలు పార్టీలు పెడితే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు నార్మల్గా, ఎందుకంటే ఆమె మంచి సెలబ్రిటీ, ఫోటోలు తీయే వాళ్ళు ఉంటారు, ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది గంజాయి బ్యాచ్ బయట ఉంటారు, వాళ్ళు ఇబ్బంది పడతా ఇబ్బంది పెడతా ఉంటారు.
ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అవును. ఇప్పుడు ఆమె ఒక్కతే కాదు, వేరే సెలబ్రిటీలు కూడా వస్తారు కాబట్టి కొంత సెక్యూరిటీ పర్పస్ కూడా ఉంటుంది ఖచ్చితంగా.
అవును, సెక్యూరిటీ ఎవరికైనా చెప్తారు కదా, మేము మా బర్త్డే ఉంది సార్ దావత్ చేసుకుంటాం, నార్మల్గా చెప్పే అవకాశం ఉంటుంది ఎవరికైనా.
అవును. అవును.
ఏ సెలబ్రిటీ ఎక్కడికైనా పోతుంటే కూడా పోలీసులకు మినిమం ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
అవును.
ఇన్ఫర్మేషన్ అని ఇస్తారు, లేకపోతే వాళ్ళకు సెక్యూరిటీ ఉంటుంది, కథ ఉంటుంది, వ్యవహారం ఉంటుంది, అదంతా ఉంటుంది. అసలు నిన్న మంగ్లీ బర్త్డే అనేటటువంటి విషయం మనం కూడా జర్నలిస్టులు కదా, మనకు తెలుసా?
లేదు
అసలు ఎక్కడైనా సోషల్ మీడియాలో ప్రచారం అయిందా? పోనీ సోషల్ మీడియాలో ఎవరైనా పెట్టే ప్రయత్నం చేసిరా?
లేదు లేదు లేదు.
పోనీ మంగ్లీ కూడా ఆమె పెట్టుకోలే, మంగ్లీ కూడా పెట్టుకోలే. ఆఖరికి సీన్ కట్ చేస్తే
మేబీ అంటే ఆమె సోషల్ మీడియా అకౌంట్స్ ఫాలో అయ్యే కొద్ది మంది అభిమానులకు మాత్రమే తెలుసు ఆమె బర్త్డే అని చెప్పి.
వాళ్ళకి తెలుసు అంతే. సీన్ ఇప్పుడు మంగ్లీకి అద్భుతమైనటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, కథ వ్యవహారం ఇన్స్టాగ్రామ్ అంత మారుమోగాలే, కథ ఎట్లుంటుంది, ఎవ్వరు పెట్టే పరిస్థితి లేదు.
అవును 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 అవును.
సీన్ కట్ చేస్తే మంగ్లీ ఏడ దొరికింది? రిసార్ట్, త్రిపుర రిసార్ట్లో.
ఇక్కడ మంగ్లీ ఓన్లీ ఈ కేసు ఒకటే కాదు, గత లాస్ట్ టూ ఇయర్స్ చూసుకుంటే మరొక మూడు వివాదాలు కూడా ఆమె చుట్టూ ఉన్నాయి. అసలు మంగ్లీ తీరులో ఎక్కడ తేడా కొడుతుందనేది మనం ఒకసారి మాట్లాడాల్సిన అవకాశం ఉంది.
అంటే నేనేమంటున్నా బేసిక్గా పవన్, మంగ్లీ చాలా సామాన్యమైనటువంటి వ్యక్తి స్టార్టింగ్లో, అంటే చాలా పేదరిక కుటుంబం, ఒక ఛానల్లో యాంకర్గా స్టార్ట్ చేసింది, చాలా అద్భుతంగా తెలంగాణ యాస భాష మాట్లాడేటటువంటి వ్యక్తి, ఫోక్ సింగర్గా అద్భుతంగా రాణించింది.
అవును. ఫోక్ సింగర్గా అద్భుతంగా రాణించింది. అవును.
ఫోక్ సింగర్ నుండి ఒక డ్యాన్సర్, డ్యాన్స్ కూడా చేస్తుంది, అన్ని కళలు ఆమె దగ్గర ఉన్నాయి, డ్యాన్స్ చేస్తుంది, సింగరు, తర్వాత ఆమెకు ఒక ఛానల్స్ ఉన్నాయి, రెవెన్యూ కూడా అద్భుతంగా వస్తుంది, ఆమెకి ఇబ్బందే లేదు.
అవును. అవును అవును అవును.
సో చిన్న స్థాయి నుండి ఏకంగా కొన్ని కోట్లు కనబడేసరికి, పెద్ద పెద్ద లగ్జరీ కార్లు కనబడేసరికి, పెద్ద పెద్ద సినిమాలలో అవకాశాలు వచ్చేసరికి ఏ మనిషికైనా కండ్లు నెత్తికెక్కే అవకాశం ఉంటుంది.
ఓకే.
బేసిక్గా ఎవరికైనా అంతే. ఇప్పుడు లక్షలు పోయి ఇప్పుడు వందలున్నోడు వందలున్నోడు పదులు ఖర్చు పెట్టడానికి కొంచెం బాధపడతాడు, వేలున్నోడు వందలు ఖర్చు పెట్టుకోవడానికి వాడు చాలా ఈజీ, వేలు ఖర్చు పెట్టాడు.
అవును అవును.
తర్వాత ఈ ఎవరైతే లక్షలు ఉన్నారో లక్షలు ఉన్నోడు వేలు ఈజీగా ఖర్చు పెడతాడు, లక్షలు ఖర్చు పెట్టాడు.
ఓకే.
కోట్లు ఉన్నోడు లక్షలు ఖర్చు పెడతాడు కానీ కోట్లు ఖర్చు పెట్టుకోడు. ఇప్పుడు మంగ్లీ స్థాయి కూడా అదే, లక్షలల్లో ఉన్నటువంటి వ్యక్తి కోట్లలోకి పోయింది.
ఓకే.
కోట్లకు పడగలెత్తినప్పుడు లక్షలు చాలా ఈజీ కదా. కాబట్టి కొంత స్టార్డమ్ వచ్చేసరికి ఏ నేను పెద్ద సింగర్ని, ఇప్పుడు నా అంత సింగరే లేరు అనేటటువంటి ఒక ఒపీనియన్ కూడా ఉండొచ్చు.
మేబీ.
ఆమె చాలా వివాదాల్లో ఉంది, ఒక వివాదం రెండు వివాదాలు కాదు కదా.
అవును అవును. లాస్ట్ టైం శ్రీకాకుళంలో ఒక గుడికి అంటే ఆ జయంతోత్సవాల కోసం పోతే సింగర్ మంగ్లీ అక్కడ చేసినటువంటి కొన్ని కామెంట్స్ కూడా వివాదమయ్యాయి.
ఇక్కడ కట్ చేస్తాం
ఆ తర్వాత కర్ణాటక బెంగళూరుకు వెళ్తే అక్కడ సింగర్ మంగ్లీ కారు పైన రాళ్ల దాడి చేశారు. ఇన్ని వివాదాలు ఎందుకు మంగ్లీ చుట్టూ చుట్టుముడుతున్నాయి అంటే తను కొంత ప్రవర్తనలో కూడా తీరు మారాలి. ఇందాక తిరుపతి చెప్పినట్టు.
అంటే ఇప్పుడు మనం రేవ్ పార్టీ అని చెప్పి రెండు కోణాలలో చెప్పొచ్చు. రేవ్ పార్టీ ఒకటి, లవర్స్ పోతారు రేవ్ పార్టీలో, మత్తులో ఉంటారు, అక్కడ ఏదైతే జరుగుతాయి అనేది కొంత ఒక చర్చ.
అవును.
రెండోది రేవ్ పార్టీ అని ఎందుకు పదే పదే ఈ అంశాన్ని మాట్లాడుతున్నామంటే, వాస్తవానికి రేవ్ పార్టీలో విదేశీ మద్యం ఉంటుంది, రేవ్ పార్టీలో డ్రగ్స్ ఉంటాయి, రేవ్ పార్టీలో గాంజా ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. బర్త్డే పార్టీలో ఉండేవి కదా.
అవును.
మరి దీన్ని బర్త్డే పార్టీ అనాలనా రేవ్ పార్టీ అనాలనా? మరి దేన్ని ఎట్లా చూడాలి?
<laughs>
బర్త్డే పార్టీ లెక్క అయితే అనిపిస్తలేదు.
అది. అవును అవును.
గంజాయి తీసుకున్నంటే బర్త్డే పార్టీ ఎందుకైతే? బర్త్డే ఎవడన్నా చేసుకుంటాడు, సామాన్యులు కూడా చేసుకుంటారు, పెద్ద పెద్ద స్టార్ వర్డ్స్ సెలబ్రిటీలు చేసుకుంటారు. కానీ బర్త్డేలో గంజాయి కలకలమైంది. మరి గంజాయి ఉందా, డ్రగ్స్ ఉన్నాయా, కొకేన్ ఉన్నాయా అనేది తెలియాలి.
రైట్
మరి మంగ్లీ మంగ్లీ కూడా తీసుకుందా గంజాయి? ఇప్పుడు తొమ్మిది మంది తీసుకురని చెప్తున్నారు, మరి మంగ్లీ కూడా గంజాయి తీసుకున్నా, లేకపోతే వాళ్ళు గంజాయి బయటనే తీసుకొని వచ్చిర్రా, లేకపోతే గంజాయి ఆడికి వచ్చినాక తీసుకున్నారా?
అని తేలాలి. అవును.
అసలు ఆ గంజాయి ఫ్రెండ్స్ తోటి మంగ్లీకి ఫ్రెండ్షిప్ ఏంది?
ఏంది?
తర్వాత మంగ్లీ నిజంగానే గంజాయిని ప్రోత్సహించిందా, లేదా మంగ్లీ గతంలో ఏమైనా డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉందా? ఇవన్నిటిపైన చర్చ నడవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఎస్.
ఎందుకంటే మంచి సెలబ్రిటీ, చాలా చిన్న స్థాయి నుండి పైకి వచ్చినటువంటి వ్యక్తి, ఆమె స్టార్డమ్ ఆమె కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది.
అవును. ఎస్. ఇప్పుడే తెలుగులో కాకుండా అనేక లాంగ్వేజ్లో తను తన గాత్రం అందించి అనేక సినిమా ప్లేబ్యాక్ సింగర్గా ఇప్పుడిప్పుడే ఒక స్టార్ సింగర్గా ఎదుగుతున్నటువంటి తరుణంలో.
అవును, ఇప్పుడు ఎందుకంటున్నా ఈ మాట అంటే నాకు కూడా బేసిక్గా బాధ ఉంటుంది. ఎందుకంటే చిన్న స్థాయి నుండి వచ్చినటువంటి వ్యక్తులం మేము, మేము కూడా చాలా చిన్న కులాల నుండి బ్యాక్వర్డ్ క్యాస్ట్ నుండి వచ్చినటువంటి వ్యక్తులము. ఆమె కూడా మాకు సంబంధించినటువంటి బిడ్డనే, ఎస్సీ ఎస్టీ బీసీ, మా ఎస్టీకి సంబంధించినటువంటి బిడ్డ, గిరిజన బిడ్డ.
అంతే.
ఇప్పుడు ఉన్నటువంటి సినిమా ఇండస్ట్రీలో గిరిజనులు ఎవరున్నారు పవన్, బీసీలు ఎవరున్నారు?
అవును అవును. కరెక్ట్.
మొత్తం అగ్రకులాల ఎక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో మనకు వచ్చిన స్టార్టప్ను కాపాడుకోవాలి.
అవును అవును అవును.
మనం ఎంత ఎత్తుకెదిగినా ఒదుగుతూ ఉండడమే నేర్చుకోవాలి.
అవును.
మరి అట్లీస్ట్ అది లేకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ఎట్లా?
సో
సో ఈరోజు ఈ వివాదం తారాస్థాయికి చేరేటటువంటి అవకాశం ఉన్నది.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
సో మంగ్లీని త్వరలో అరెస్ట్ చేయబోవచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తూ ఉన్నది.
సో మొత్తానికి చేవెళ్ల త్రిపుర రిసార్ట్స్ పైన ఇప్పుడే ఎక్సైజ్ పోలీసులు కూడా దాడులు నిర్వహించి అక్కడున్న ఫారిన్ మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. తొమ్మిది మందికి ఇప్పటికే డ్రగ్స్ అంటే గంజా పాజిటివ్ గా నిర్ధారణ అయింది. మరి సింగర్ మంగ్లీ కూడా ఆ డ్రగ్స్ తీసుకుందా, దాంతోపాటు ఇంకెవరెవరు తమ కుటుంబ సభ్యులు ఎవరెవరు తీసుకున్నారు అనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. మరికొద్ది గంటలనే దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్తో మరొక వీడియోతో మేము ముందుంటాం. Thank you.